నారికేల దీపం విశిష్టత ప్రాముఖ్యత తెలుసుకుందాం. శివానుగ్రహాన్ని కలిగించే నారికేల దీపం వెలిగిస్తే కోరిన కోర్కెలు నెరవేరుతాయి. కార్తీక మాసంలో నారికేల దీపాన్ని వెలిగించడం ద్వారా ధనపరమైన ఇబ్బందులు తొలగుతాయి. కార్తీకం శివకేశవులిద్దరికీ పరమ పవిత్రమైన ప్రీతిపరమైన మాసం. ఇది ఆధ్యాత్మిక సాధనకు, మోక్ష సాధనకు విశిష్టమైనది. హిందూ మత విశ్వాసాల ప్రకారం ఈ మాసంలో స్నానం, దానం, జపం, ఉపవాసం, దీపదానం, దీపం వంటి వాటికి ఎక్కువ ప్రాధాన్యత ఇస్తారు. ఈ క్రమంలోనే అందరూ దేవాలయాల్లో, ఇంటి గుమ్మం ముందు రకరకాల దీపాలు వెలిగిస్తుంటారు. అయితే కార్తీక మాసంలో నారికేల దీపం వెలిగిస్తే శివానుగ్రహం సంపూర్ణంగా లభిస్తుంది. ధనపరమైన ఇబ్బందులు తొలగిపోతాయి, కోరిన కోర్కెలు నెరవేరుతాయి అని చెబుతున్నారు. ఇంతకీ ఈ నారికేల దీపం ఎప్పుడు వెలిగించాలి, ఎలా వెలిగించాలి, పూర్తి పూజా విధానమేంటో తెలుసుకుందాం. ఎప్పుడు వెలిగించాలి? పరమశివుడికి ఎంతో ప్రీతిపాత్రమైన నారికేల దీపాన్ని కార్తీక మాసంలో ఏ రోజైనా ప్రదోషకాలం అంటే సాయంకాలం ఇంట్లోనే పూజా మందిరంలో వెలిగించాలని చెబుతున్నారు. కార్తీక మాసంలో వచ్చే సోమవారాలలో నారికేల దీపాన్ని వెలిగిస్తే మరీ మంచిదని చెబుతున్నారు. ఎలా వెలిగించాలో ఇప్పుడు తెలుసుకుందాం. పూజా మందిరాన్ని ముందుగా అలంకరించుకోవాలి. ఆ తర్వాత పరమేశ్వరుని చిత్రపటం లేదా లింగ స్వరూపానికి గంధం, కుంకుమ బొట్లు పెట్టి పుష్పాలు పెట్టాలి. శివుని చిత్రపటం ముందు పీట వేస్తారు. ఆ పీటకు పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టాలి. ఇప్పుడు ఆ పీట మీద రాగి లేదా ఇత్తడి పళ్ళెంను ఉంచాలి. ఆ పళ్ళెంకు ఐదు చోట్ల గంధం బొట్లు పెట్టాలి. ఆ తర్వాత చిన్న ప్లేటులోకి గంధం తీసుకొని అందులోకి గంగాజలం లేదా మంచి నీటిని పోసి కలపాలి. ఆ తడి గంధంతో ఉంగరపు వేలు ముంచి పళ్ళెంలో స్వస్తిక్ గుర్తు రాయాలి. ఆ స్వస్తిక్ గుర్తుకు నాలుగు చోట్ల గంధం, కుంకుమ బొట్లు పెట్టాలి. ఇప్పుడు ఆ స్వస్తిక్ గుర్తు మీద బియ్యాన్ని కుప్పలాగా పోయాలి. ఇప్పుడు ఒక కొబ్బరికాయను తీసుకొని పసుపు నీళ్ళతో శుభ్రం చేసి దానిని పగలగొట్టాలి.
ఆ రెండు కొబ్బరి చెక్కలను పళ్ళెంలోని బియ్యం మీద ఉంచాలి. ఇప్పుడు అందులో ఒక కొబ్బరి చిప్పకు ఐదు చోట్ల గంధం బొట్లను పెట్టాలి. అనంతరం ఆ కొబ్బరి చిప్పలో ఆవు నెయ్యి లేదా నువ్వుల నూనె పోయాలి. ఆ తర్వాత రెండు ఒత్తులను కలిపి ఒక ఒత్తుగా చేయాలి. అలాంటివి మూడు ఒత్తులు చేసుకోవాలి. ఈ మూడు ఒత్తులను కొబ్బరి చిప్పలో తూర్పు వైపు ఒక ఒత్తి, ఉత్తరం వైపు ఇంకో ఒత్తి, ఈశాన్యం వైపు మూడో ఒత్తి అలా ఉంచిన తర్వాత ఏకహారతి లేదా అగర్బత్తితో వెలిగిస్తూ దారిద్ర్య దుఃఖ దహనాయ నమః శివాయ అనే మంత్రాన్ని ఇరవై ఒక్కసార్లు చదవాలి. మంత్రం మరోసారి చెప్తాను వినండి. దారిద్ర్య దుఃఖ దహనాయ నమః శివాయ అనే మంత్రాన్ని ఇరవై ఒక్కసార్లు చదవాలి. నారికేల దీపం పక్కన ఉన్న మరో కొబ్బరి చిప్పలో తీపి పదార్థాలను నైవేద్యంగా సమర్పించాలి. అంటే ఒక కొబ్బరి చిప్పలో నారికేల దీపం, మరో కొబ్బరి చిప్పలో నైవేద్యం పెట్టాలి. ఇలా దీపం వెలిగించిన తర్వాత ఆ దీపం చుట్టూ పుష్పాలు అలంకరించాలి, అక్షింతలు వేయాలి, దీపానికి హారతి ఇవ్వాలి. దీపం కొండెక్కిన తర్వాత ఏం చెయ్యాలో తెలుసుకుందాం. నారికేల దీపం కొండెక్కిన తరువాత ఆ రెండు కొబ్బరి చిప్పలను, దీపం చుట్టూ ఉన్న పూలు, అక్షింతలు ఎవ్వరూ తొక్కని చోట లేదా చెట్టు మొదట్లో వేయాలి. అలాగే పళ్ళెంలో ఉన్న బియ్యాన్ని పొంగలి చేసుకొని శివుడికి నైవేద్యంగా పెట్టి దానిని కుటుంబ సభ్యులు స్వీకరించాలి అని వివరిస్తుంది శాస్త్రం.